నాకు చాలామంది ఈ ఈ ప్రవీణ్ గారి దైవ సేవకులు ప్రవీణ్ గారు చనిపోయిన తర్వాత చాలామంది నేను చూస్తున్నాను, చాలామంది సేవకులు మాట్లాడటం నేను చూస్తున్నాను. నా ఆత్మకు అర్థమైన విషయం చెప్తున్నా. ఎవరికి వారు వాళ్ళని హైప్ చేసుకోవటానికి చాలామంది మాట్లాడుతున్నారు. వాళ్ళని వాళ్ళు ఏదో చూపించుకోవాలి, దీన్ని అడ్డం పెట్టుకొని ఇంకో కొంచెం పాపులారిటీ సంపాదించాలి అని చూసేవాళ్ళు చాలామంది. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను చూస్తున్నాను చాలామంది వాళ్ళ మాటలను బట్టి, వాళ్ళు మాట్లాడే మాటలను బట్టి దీన్ని అడ్డం పెట్టుకొని డబ్బులు వసూలు చేసేవాళ్ళు కూడా ఉన్నారు. అసలు ఎంత దురదృష్టకరమైన విషయం చూడండి. దీన్ని అడ్డం పెట్టుకొని, ఈ సంఘటన అడ్డం పెట్టుకొని మనం ర్యాలీలు చేద్దాం, అది చేద్దాం, ఈ చేద్దాం అని చెప్పని ఫండ్ వసూలు చేస్తున్నారు. అంటే తప్పేం కాదు, అందరూ తలా ఒక చెయ్యేసి ఇట్లాంటి కార్యక్రమాలు చేయాలి, మంచిదే. కాకపోతే చేసేవాళ్ళు ముందు వాళ్ళు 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 వేసుకు వాళ్ళు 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 చేయబడాలి కదా ముందల. అంటే చూడండి మనుషులు ఎలా ఉన్నారంటే చాలా చాలా ఈ లోకానుసారంగా జీవించి, మీరు ఈ లోక మర్యాదను అనుసరించొద్దు. చాలామంది అనుసరిస్తారు దాన్ని. ఈ మాట చెప్తే చాలామందికి నేనంటే కోపం. ఈ మాట చెప్తా ఉంటే ఆయనే ఏదో తెలిసినట్టు మాట్లాడతాడు, మా అందరికి తెలియదా, మౌనంగా ఉండాలి, ప్రార్థన చేయాలని మాకు తెలియదా? ఫస్ట్ ఏదైనా ప్రార్థన చేయాలి కదా ముందా. పోరాడటానికి ముందు ప్రార్థన చేయాలి. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. నువ్వు ఏ విషయమైనా పోరాడాలంటే ముందు ప్రార్థన చేయాలి. ప్రార్థన లేకుండా అసలు నీ నీ పోరాటం అసలు నిజమైందా కాదా అనేది అసలు నీకే తెలియదు. నేను చాలా జాగ్రత్తగా ఈ విషయం మాట్లాడుతున్నాను. ప్రవీణ్ గారి విషయంలో కూడా అందరూ ఒక వచ్చేసింది ఇది మర్డర్ అని చెప్పండి. నేను ఇప్పుడు కూడా అనలా, అది అది అంటలా, నేను కన్ఫామ్గా నేను నాకు తెలియదు. ఎందుకంటే అది చాలా రకరకాలుగా చెప్తున్నారు. అది యాక్సిడెంట్ అంటున్నారు, అది మర్డర్ అంటున్నారు. కానీ నిజం అనేది త్వరలో తెలుస్తుంది. అది తెలియకముందే మనం తొందరపడి రకరకాల ఊహాగానాలతో మనం రకరకాలుగా మాట్లాడటం అనేది అది చాలా క్రైస్తవ సమాజానికి, అంటే నిజమైన క్రైస్తవ సమాజానికి ప్రమాదకరం. నిజమైన క్రైస్తవ సమాజానికి, నామకార్థ క్రైస్తవ సమాజం వాళ్ళు ఎట్లయినా మాట్లాడతారు.
సంఘాన్ని నడిపించే భారం లేనోళ్ళు. నిన్న ఒక మీటింగ్లో ఈ మాట అన్నారంట, మీది మంచిగానే చేస్తున్నారు కానీ మీ మీ ప్రోగ్రాం క్రైస్తవులు బాగానే చేస్తున్నారు, అందరూ సంఘటితంగా బాగానే చేస్తున్నారు, కానీ దీన్ని వేరే వాళ్ళ చేతుల్లోకి పోకుండా చూసుకోండి అని ఒక వ్యక్తి అన్నాడంట, ఒక ముస్లిం వ్యక్తి అన్నాడంట ఈ మాట. అంటే అర్థం ఏంటో తెలుసా? సేవకులు కానోళ్ళు, నిజంగా నిజంగా సేవ భారం లేనోళ్ళు, రకరకాల పనులు చేసి అందరూ ఇందులోకి వచ్చేసి వాళ్ళు దీన్ని కలుషితం చేయటానికి చూస్తారు. నేను ఎందుకు ఇది చెప్తున్నానంటే మన వాక్యంలో కూడా ఇది కొంచెం రిలేటెడ్గా ఉందని ఈ విషయం చెప్తున్నా. మీరు ఈ లోక మర్యాదను అనుసరించొద్దు. మీరు ఈ లోక మర్యాదను అనుసరించొద్దు.